హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? సో ఈరోజైతే మామిడి తురుము శనగల మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఎప్పుడు చేసుకునే శనగల మసాలా కంటే ఇలా మామిడి తురుము వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మామిడికాయ సీజన్ కనుక ఇంకా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరుతుందా? అయితే ప్రిపేర్ చేసుకుందామా? సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి మరి. సో దానికోసం అయితే మంచి శనగలను అయితే ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నాను. వీటిని అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. నేనైతే మినీ కుక్కర్ అయితే యూస్ చేస్తున్నాను. సో గ్యాస్ మీద కంటే మినీ కుక్కర్లో ఏంటంటే చాలా ఫాస్ట్గా అయితే కుక్ అవుతున్నాయి అనమాట. సో అందుకనే నేను ఇది యూస్ చేస్తున్నాను. సో ఇవి కుక్ అయ్యేలోపు మనమైతే ఆనియన్, మిర్చి అయితే కట్ చేసుకొని ఉంచుకున్నాము. అలాగే మామిడి తురుము కొంచెం అయితే తురుముకొని ఉంచుకున్నాను అనమాట. సో ఇదైతే కొంచెం పుల్లటిది కాబట్టి కొంచెం అయితే తురుముకొని ఉంచుకున్నాము. సో ఇవైతే బాయిల్ అయిపోయాయి. వీటిని పక్కన పెట్టుకొని మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో కొంతమంది ఏంటంటే మిర్చి, ఆనియన్స్ అయితే డైరెక్ట్గా యాడ్ చేసేసుకొని తింటారు. సో మేమైతే ఇలా లైట్గా ఫ్రై చేసుకొని అయితే పోపు తాలింపులాగా వేసుకొని అయితే తింటామన్నమాట. సో మిర్చి అలాగే కరివేపాకు, జీలకర్ర అయితే యాడ్ చేసేసుకొని లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. సో అలాగే ఆనియన్స్, టమాటో ఇవి ఫ్రై అయినాయా కావా అన్నట్టుగా ఉండాలన్నమాట. బాగా ఫ్రై అవ్వకూడదు. దీంట్లో కొద్దిగా కారము అలాగే చాట్ మసాలా అయితే వేసుకోండి. చాట్ మసాలా లేని వాళ్ళు మన గరం మసాలా ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం యూస్ చేయండి. సో ఫైనల్గా అయితే మన శనగలను అయితే వేసుకున్నాము. సో అంతే అండి, చాలా సింపుల్. ఇన్ని చెప్పావు మరి మామిడి తురుము ఇది అని అనుకుంటున్నారా? సో మామిడి తురుము అయితే లాస్ట్లో వేసుకున్నాము. సో చూసారు కదా, లాస్ట్లో అయితే వీటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చాలా సింపుల్ అండి, చాలా ఎంజాయ్ చేస్తారు తినేటప్పుడు కూడా, చాలా బాగుంటుంది. సో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తే నా వీడియో చూసి కామెంట్లో చెప్పండి. సో అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో చూసారు కదా, ఫైనల్లీ మన మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూస్తుంటే నోరూరుతుంది కదా. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. Thank you so much for watching అండి. Thank you, bye bye.